నేను చెప్తున్నాను, మనకు వచ్చేటువంటి ఆలోచనల్లో దాదాపు సగభాగం నెగిటివ్ ఫోర్స్ నుంచి వస్తాయి. దీన్ని రాసి పెట్టుకోండి. మన ఆలోచనల్లో సగభాగం వ్యతిరేక శక్తుల నుండి వస్తాయి. ఏందనుకున్నా మరి? నువ్వేమనుకుంటావు? నువ్వే ఆలోచించుకుంటున్నావు అనుకుంటావు. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్తా. ఇంట్లో గొడవ అయింది, చిరాకు పుట్టింది. చీ గొడవ, ఈ దరిద్రం కన్నా చస్తే పోయిద్ది, ఒక్కసారి చచ్చిపోతే పోయిద్ది, ఎట్ట చావాలి, చస్తే పోయిద్ది అనే ఆలోచన ఎప్పుడైనా మీకు వచ్చిందా? వస్తే చేతులు ఎత్తండి. ఎంతమందికి వచ్చిందో చేతులు ఎత్తండి. అట్లా కదిలించండి చేతులు. ఇదిగో చాలామంది చేతులు ఊపుతా ఉన్నారు. అంటే దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళతో దాదాపు వేల సంఖ్యలోనే వచ్చింది అలాంటి ఆలోచన. ఒకసారి చెప్పండి, నేను చెప్తాను. ఆ తర్వాత ఆ ఆలోచన వచ్చినప్పుడు చస్తే పోయిద్దని ఏదో వచ్చింది ఆలోచన. కొద్దిసేపటి తర్వాత దేవుడు దర్శించి ఏదో నీ మైండ్ని వాక్యం ద్వారానో ఎట్లనో కంట్రోల్ చేశాడు. సడన్గా అప్పుడే ఏదో నా షార్ట్ మెసేజ్ ఏదో వచ్చింది నీకు. నీ కోసం చచ్చిపోయిన వాడు ఒకడు ఉండగా నువ్వు చస్తాను బతుకుతానంటావు, నిద్రమోహం దానా అని ఒక మాట వచ్చింది. నేను అన్నాను, నిన్ను అన్నాను అనుకో, చంప చెళ్ళు అన్నట్టు ఉంటుంది, నిషా దిగిద్ది. నిజమేగా, నా కోసం ప్రాణం పెట్టినంతగా నన్ను ప్రేమించిన యేసయ్య ఉంటే, నా ప్రభు నాకుంటే నేను చావటం ఏంది? పిరిగి పంద, దద్దమ్మ, చేతగానోడా అని తిడుతుంటా నేను. చావటానికి ఆలోచిస్తున్నావు పిరిగి పంద అంటాను నేను. అప్పుడేం జరిగిద్దంటే చంప చెళ్ళు అనిపించి దేవుడు మాట్లాడుతున్నప్పుడు కొంచెం ఆలోచన కదిలిద్ది, కదిలి ఆ అభిప్రాయం మారిపోయింది. ఛీ, నిజమే కదా, దద్దమ్మలు కదా చావాలనుకునేది, చేతకానోళ్ళు కదా, నేను పోరాడతా చావను అని నీ అభిప్రాయాన్ని నువ్వు మార్చుకుంటావు. బాగా వినండి. అంటే అసలు చావాలన్న ఆలోచన నీకేమనిపించింది అంటే నాకే పుట్టిందని నీకు అనిపించింది. కాదు కాదు, నీవు ఆవేశంగా ఉన్నప్పుడు, నీ స్థితిని నీవు మరచిపోయి ఉన్నప్పుడు ఖచ్చితంగా డెవిల్, దురాత్మ దాని ఆలోచనలను నీ మీదకి పంపించింది. ఇది యూదా గురించి రాశాడు ఇక్కడ. ఆయనను అప్పగింపవలనని యూదా హృదయములో సాతాను ఆలోచన పుట్టించను అని ఉంది ఇక్కడ. అపవాది వాని హృదయంలో ఆలోచన పుట్టించాడంట. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటి, మన హృదయం ఏంటి, మన హృదయంలో వాడు ఆలోచనలు పుట్టించటం ఏంటి అంటే అలాంటి అవకాశం ఉందని ఇక్కడ వ్రాయించాడు దేవుడు. అంటే మన ప్రమేయం లేకుండా మరొక వ్యక్తి మనల్ని లీడ్ చేసే విధంగా అవకాశం ఉంది. మన ప్రమేయం లేకుండా వేరే ఆత్మలు మనల్ని బ్యాలెన్స్ చేసే అవకాశం ఉంది అనే ఒక నగ్న సత్యాన్ని యోహాను సువార్త 13లో దేవుడు రాయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కాబట్టి మీలో ఎంతమందికి అర్థమవుతుందో, దీన్ని ఎంతమంది తీవ్రంగా తీసుకుంటున్నారో నాకైతే తెలియదు. కానీ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మాత్రం పర్ఫెక్ట్, నేను ఇచ్చే సమాచారం మాత్రం శ్రేష్టమైంది, కీలకమైంది, ముఖ్యమైంది, గుర్తుపెట్టుకోవాల్సింది. దీన్ని టేక్ it ఈజీగా వదిలేశారంటే చాలా లాస్ అవుతారు. తీవ్రంగా తీసుకొని జాగ్రత్త పడ్డారంటే ధన్యులు అవుతారు, కాపాడబడతారు, జయం పొందుతారు. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి సంగతి అయిపోయింది. కూర్చోండి, కూర్చోండి, పర్లేదు. బయటికి వెళ్తారా? వెళ్తారా బయటికి? అప్పండి, దారి ఇవ్వండి వాళ్ళకి, కొంచెం దారి ఇవ్వండి బాబు. ఇప్పుడు నేనేం చెప్పానండి? మూడు సంగతులు చెప్పాను నేను. మొట్టమొదటిది, దేవుడు అబ్రహాముకి ఈ మాటలు ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, అబ్రహాము దేవుని శక్తిని సంశయించి ఒక రాంగ్ స్టెప్ వేశాడు. అందుకని దేవుడు పచ్చిగా తన గురించి తను చెప్పుకోవాల్సి వచ్చింది. బాబు, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండు. ఈమె ద్వారా నేను పుట్టించలేని అసమర్థుడినైతే కాదు, ఈమె ద్వారా కాదు, రాళ్ల ద్వారా కూడా నీకు సంతానాన్ని పుట్టించగల దమ్మున్నోడిని నేను అని దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. అంటే అబ్రహాం అక్కడ రాంగ్ స్టెప్ వేశాడు అని అర్థం. ఇది మొదటిది. రెండవది, ఎందుకు ఇంతసేపు విశ్వాస విషయంలో దేవుడు నొక్కుతాడు మనల్ని? ఆ విషయంలో ఎందుకు కోపడతాడు, ఎందుకు గద్దిస్తాడు? అవిశ్వాసం, సందేహం, అనుమానం, అపనమ్మిక అనేవి మనలో ఉండకుండా ఎందుకు గద్దిస్తాడు అంటే, అవి ఉన్న వాళ్ళ మీద దేవుని శక్తి పని చేయదు, దయ్యపు శక్తి పనిచేసిద్ది. అర్థమైందా? ఏ శక్తి పనిచేసిద్ది? విశ్వాసుల మీదేమో దైవ శక్తి పనిచేస్తే, అవిశ్వాసుల మీదేమో దయ్యపు శక్తి పనిచేసిద్ది. రాసుకో, ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. నువ్వు పెద్ద మేధావి అయితే రాసుకోవద్దులే, కానీ కాస్త నా జ్ఞాపకం తక్కువ అంటే రాసుకో. అది చాలా ప్రాముఖ్యమైన మాట. అవిశ్వాసుల మీద ఏ శక్తి పనిచేసిద్ది? దయ్యపు శక్తి పనిచేసిద్ది. రెండవది, అందుకే ఏం చెప్తాడు? ఆయన శక్తి మన మీద నిలిచి ఉండినట్లు విశ్వాసము గలవారై ఉండండి. విశ్వాసాన్ని గురించి దేవుడు హెచ్చరించినంతగా మరి దేన్ని గురించి హెచ్చరించలేదు బైబిల్లో. కావాలంటే చదువుకోండి. ఆయన యందు మనం కలిగి ఉండాల్సిన విశ్వాస విషయంలో మనల్ని హెచ్చరించినంతగా మరి దేని విషయంలో హెచ్చరించాలా? విశ్వాసం, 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 విశ్వాసం. ఎందుకు దాని గురించి అంత పదే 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 మాట్లాడాడు అంటే, అది ఉంటేనే ఆయన చేయాలనుకున్నవన్నీ మనలో జరుగుతాయి. అది మనలో కోల్పోయామంటే, అప్పటిదాకా అది ఉన్నంతసేపు నీళ్ల మీద నడిచిన పేతురు అది ఎప్పుడైతే కోల్పోయాడో నీట మునగటం అనేది జరిగింది. అంటే అప్పటిదాకా పేతురు మీద పనిచేసిన దైవశక్తి అతనిలో అవిశ్వాసం ఎప్పుడైతే వచ్చిందో ఆ శక్తి అడ్డగించబడింది. దేవుని శక్తిని అడ్డగించింది ఏంది పేతురులో? అవిశ్వాసం, లేకపోతే సందేహం, అనుమానం. అందుకే ప్రభు అన్నాడు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి అంటాడు.
ఒకసారి పక్కన వాళ్ళ ముఖాలు చూడండి, అందరు బాగానే ఉన్నారు. ఆయన ఎందుకో నాకు డౌట్ వచ్చింది, అందుకని చేతులు కలపండి. Praise the lord. హల్లెలూయా చెప్పమని కాదు, పక్కన వాళ్ళకి చెప్పండి, ప్రైజ్ the lord చెప్పండి. చేతులు కలిపి బ్రదర్ బాగున్నారా, బ్రతికే ఉన్నారా, ఇంకా నువ్వు సజీవులై ఉన్నారా, సజీవులై ఉండండి అని చెప్పి చెప్పండి. దేవునికి స్తోత్రం. ఓకేనా? మూడో మాట ఏంటి? మూడో మాట ఏంటి? మనం ఎప్పుడు సందేహపడేటట్టు, అనుమానపడేటట్టు, దురాలోచనలు చేసేటట్టు మనం రోజు శోధించబడుతుంటాం. ఇది మూడో మాట. ఈ మూడు సంగతులు చెప్పా ఇప్పుడు నేను. మరి గుర్తుందో లేకపోతే ఇటిని నాకైతే తెలియదు. ఇటిని ఇటు వదిలేస్తే మీ కర్మ అనుభవించండి, లేదన్నా ఇటు నుంచి ఇటు తీసుకుంటామంటే ధన్యులు. దేవునికి స్తోత్రం. పాపం కష్టపడి ఛార్జీలు పెట్టుకొని నానా బాధలు పడి వచ్చారు నైట్ ప్రార్థనకి. ఈ చెప్పే నాలుగు మొక్కలు చెవిని వేసుకోలేదనుకో, పోయాను వచ్చాను అన్నట్టు ఉంటుంది తప్ప ఏం ప్రయోజనం ఉండదు. దేవునికి స్తోత్రం. భార్య చర్చికి వెళ్ళే పరిస్థితి లేక భర్తను పంపించిందంట. ఆయన నిద్రమోహం వాడు. కాస్త వెళ్ళి దేవుని వాక్యం చెవిని వేసుకొని రా, పోయిన కాడ నుంచి నిద్రపోతావు జాగ్రత్త అని చెప్పి పంపించిందంట. భలేదానివేనే అనుకుని పోయాడు. పాస్టర్ గారు వాక్యం మొదలుపెట్టినప్పుడు మూశాడు. ఇక ప్రసంగం ముగింపులో కళ్ళు తెరిచాడు. ఆ ముగింపులో ఏ మాట వినపడిందో తెలుసా ఆయనకి? ఆ ముగింపులో నోవహు అట్లు చేసెను అనే మాట వినపడింది. ఏంటిది? నోవహు అట్లు చేసెను అని వినపడింది. ఇక ఆ మాటతో ఆయనకి ప్రార్థన చేసుకుందాం అన్నాడు. పాస్టర్ గారు ప్రార్థన చేశాడు. అందరు లేచిపోతున్నారు. ఇతను కూడా లేచాడు. ఇతనికి డౌట్ వచ్చింది. చివర్లో పాస్టర్ గారు నోవహు అట్లు చేశాడు అన్నాడు, ఏం అట్లో చెప్పలేదు. అవి పెసరట్లా, రాగట్లా, జొన్నట్లా, ఉల్లిపాయ అట్లా, ఉప్మా అట్లా, అసలు ఏ అట్లు చేశాడు అని డౌట్ పెట్టుకున్నాడు. అదే డౌట్తో ఇంటికి పోయాడు. ఏమయ్యా వాక్యం విన్నావా, రెండు ముక్కలన్నా విన్నావా అని అడిగింది. వినేదేంది పిచ్చి మొఖమా, మొత్తం విన్నాను, నాకు డౌట్ కూడా వచ్చింది, నాకు డౌట్ కూడా వచ్చింది అనుకుంటూ వచ్చాడు. ఏంది డౌట్ అంటే, పాస్టర్ గారు అంత బాగానే చెప్పాడు, నోవహు అట్లు చేశాడని చెప్పాడు, అవి ఏం అట్లో చెప్పకుండా ముగించాడే అన్నాడు. నోవాహు అట్లు చేయటం ఏంది, నోవాహు ఓడగట్టాడు కదా అంది. ఓడగీడ కాదు, అట్లు చేశాడని చెప్పాడు.
అట్లు చేశాడని చెప్పాడు. మరుసటి వారం చర్చికి పోయింది. ఆయన కూడా తీసుకొని, పాస్టర్ గారు పోయిన వారం మీరేదో అట్లు చేశారని చెప్పారంట, ఏం అట్లు చెప్పమని నా ప్రాణం తీస్తున్నాడని అడిగింది. అట్లు చేయటం ఏందమ్మా అని అడిగిన. అదే నోవాహు అట్లు చేశాడని చెప్పారంట కదా మీరు, ఏ అట్లు చేశాడో చెప్పలేదు పాస్టర్ గారు అని అడుగుతున్నాడు అంటే, దైవజనుడు ఆయనకి వెళ్ళి చూసి అబ్బాయి మంచి పండితుడిలాగా ఉన్నాడుగా మహానుభావుడు, ఇంకా నయ్యో నీకు చెప్పాడు జనానికి చెప్పలేదు. అమ్మా నేను చెప్పింది నోవాహు అట్లు చేశాడు, ఉల్లిపాయ అట్లు, పెసరట్లు, ఉప్మా అట్లు చేశాడు నేను చెప్పలేదమ్మా. లేఖనంలో ఏమి రాసిందంటే దేవుడు ఎట్లు చెప్పానో నోవహు అట్లు చేశాను. దేవునికి స్తోత్రం. దేవుడు ఎట్లు చెప్పానో నోవహు అట్లు చేశాడు అన్నాను, కానీ నోవహు అట్లు చేశాడని చెప్పలేదమ్మా అని నన్ను. నిద్రమోహం వేసుకుని వాక్యం ఇంటి ఇట్టు ఉంటుంది. అసలు పరమార్థం పోయి ఏదో ఒక ముక్క తీసుకొని పోతారు ఇంటికి. అట్ట బావ అక్కడ మీకు దండం పెడతా. ఆడోళ్ళు మగవాళ్ళు మొత్తానికి కష్టపడి వచ్చారు, వినండి జాగ్రత్తగా.